గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఎంతగానో ఎదురు చూస్తున్న కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే ఈరోజు పేపర్లో అయితే రావడం అయితే జరిగింది. ఆ పేపర్లో కానిస్టేబుల్కి సంబంధించిన వేకెన్సీ లిస్ట్, అలాగే ఎస్ఐకి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ అయితే ఇచ్చింది. ఈ లిస్ట్ అంతటిని మనకి జాబ్ క్యాలెండర్కి పంపించే విధంగా మనకి పేపర్లో అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. అసలు దీని ప్రకారం మనకి పోస్టులు పడతాయా, పడితే ఎప్పుడు పడతాయి, ఇంకేమైనా పోస్టులు పెరిగే అవకాశం ఉన్నాయా, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది, తెలంగాణలో నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. కాబట్టి ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పేపర్ వచ్చేసి సాక్షి పేపర్. ఇది పంతొమ్మిదో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు పేపర్లో రిలీజ్ అయింది. ఇక్కడ చూడండి, పోలీస్ శాఖలో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. అత్యధికంగా ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు సివిల్ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నాయి. అలాగే మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి ఏఆర్ కానిస్టేబుల్, అలాగే సివిల్ ఎస్ఐ కేటగిరీలో ఆరు వందల డెబ్బై ఏడు ఖాళీలు ఉన్నాయి. ఇవి జాబ్ క్యాలెండర్లో చేర్చేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఈ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు దీన్ని డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ చూడండి, పోలీస్ శాఖలో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు పోలీసు ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని ఇచ్చిండు. ఇక్కడ మనకి సివిల్ కానిస్టేబుల్ చూసుకున్నట్టయితే మొత్తం కావాల్సింది ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు పోస్టులు ఖాళీ ఉండగా వర్కింగ్లో ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒకటి ఉండగా వేకెంట్ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు అయితే ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు ఉన్నాయి. అలాగే సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ అయితే ఎస్ఐలు అయితే ఎస్ఐ పోస్టులు అయితే ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నట్టు చూపించారు. అలాగే ఏఆర్ పోలీస్ కానిస్టేబుల్ అయితే మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి కానిస్టేబుల్స్ ఉద్యోగాలు ఉండేటట్టు చూపించారు. అలాగే ఎస్ఐ ఏఆర్ ఎస్ఐ అయితే నలభై వేకెన్సీ పోస్టులు ఉన్నట్టు చూపించారు. మనకి టీజీఎస్పీ కానిస్టేబుల్ ఎప్పటి నుంచి ఎక్కువగా ఉండేటి, కాకపోతే ఈసారి మాత్రం ఎక్కువగా లేవు. గతంలో అయితే చాలా రిక్రూట్మెంట్ జరగడం వల్ల మనకి టీఎస్ టీజీఎస్పీ కానిస్టేబుల్ అయితే బెటాలియన్ పోస్టులు అయితే ఏమీ లేవు. అలాగే మనకి బెటాలియన్ ఎస్ఐలు అయితే ఇరవై రెండు కానిస్టేబుల్ అయితే ఉద్యోగాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వేకెన్సీ లిస్టు. సో ఇక్కడ ఏమంటున్నారంటే ఉద్యోగం ఖాళీలపై ప్రభుత్వ దృష్టి సారించింది, శాఖల వారీగా వివరాలు సేకరిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర పోలీస్ శాఖ ప్రభుత్వానికి ఖాళీల వివరాలను సమర్పించింది. దీని పరిధిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేరుగా నియామకాల పద్ధతైన పోస్టులు ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీ వివరాలను తెలియజేసింది. ప్రస్తుతం రాష్ట్ర పోలీసు విభాగం పరిధిలో వివిధ కేటగిరీలో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు పోలీ ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. ఇందులో అత్యధికంగా పోలీస్ కానిస్టేబుల్ సివిల్ కేటగిరీలో అయితే ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు పోస్టులు ఉండగా పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్ కేటగిరీలో అయితే మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ కేటగిరీలో ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే ఏఆర్ కేటగిరీలో ఎస్ఐ పోస్టులు అయితే నలభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీజీఎస్పీ కేటగిరీలో ఎస్ఐ పోస్టులు అయితే ఇరవై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నట్లు రాష్ట్ర ఆర్థిక శాఖకు నివేదించింది. ఏది? పోలీసు శాఖ. అలాగే ఇంకా మనకి జూనియర్ అసిస్టెంట్లు కానీ ఇంకేమైనా పోలీసు సంబంధించినవి కాకుండా వేరే ఉద్యోగ శాఖల సమాచారం కూడా వీళ్ళకి రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక శాఖకు ఇవ్వవలసిందిగా కోరుచిందనమాట.
ఈ విధంగా మనకి ఈ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగ రిక్రూట్మెంట్ అయితే మనకి జాబ్ క్యాలెండర్లు మంజూరు చేయాలి. అసలు మరి ఈ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది ఇంకా మనకి రాను రాను డీటెయిల్గా తెలుస్తుందన్నమాట. నా చూశారు కదా, నార్మల్గా అయితే ఈ వేకెన్సీని ఎప్పటి నుంచో మనం చెప్తూనే ఉన్నాం. నార్మల్గా అయితే పదివేల పోస్టులు పైనే పడతాయి, కా ఇంకా ఏమైనా పెరిగితే రిటైర్మెంట్లో ఏమైనా పెరిగితే ఒక రెండు మూడు వేల పోస్టులు అయితే పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి మనకు మొదటి నుంచి ఎప్పుడైతే గవర్నమెంట్ ఫామ్ అయిన కాంచి కూడా మనం వీడియోస్ చేస్తూనే ఉన్నాం, చాలామంది కూడా చెప్తూనే ఉన్నాం. కాకపోతే అది అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్. కాకపోతే ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే కొంచెం లీగల్గా ఉంటుంది కాబట్టి మీకు ధైర్యాన్ని ఇస్తుంది, ఇన్ని పోస్టులు వస్తాయని చెప్పేసి. సో ఈ పోస్టుల్లో ఎక్కువగా సివిల్ కానిస్టేబుల్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈసారి మీరు ఖచ్చితంగా స్టడీ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆరు వందల పైనే ఎస్ఐ పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఎస్ఐకి ప్రిపేర్ అవ్వాలి. గట్టిగా ప్రిపేర్ అయితే కొద్దిగా పెద్ద నోటిఫికేషన్ అనే చెప్పుకోవాలి ఎస్ఐ గురించి. ఎందుకంటే ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు అనేవి చాలా తక్కువ విషయం అయితే కాదు. కాబట్టి మీరైతే ఎస్ఐకి ప్రిపేర్ అయిన వాళ్ళు గట్టిగా ప్రిపేర్ అవ్వాలి. అలాగే కానిస్టేబుల్ కోసం కాచుకు కూర్చున్న అభ్యర్థులందరూ ఎస్ఐ కోసం కూడా ప్రిపేర్ అవ్వండి. ఎస్ఐకి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీకు కానిస్టేబుల్ అయితే తగిలే అవకాశం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే కోచింగ్ వెళ్ళని వాళ్ళు ఏమైనా ఉంటే కోచింగ్ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచి కోచింగ్ వెళ్తేనే మీరు కరెక్ట్గా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యటానికి కరెక్ట్గా ఫిట్ అయ్యి ఉంటారన్నమాట. మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ ప్రిలిమ్స్ ప్రిపేర్ అయ్యి తర్వాతకి ఈవెంట్స్ ప్రిపేర్ అయ్యి తర్వాత మెయిన్స్ ప్రిపేర్ అయ్యి ఇలా విడతల వారికి ప్రిపేర్ అవ్వడం కంటే ఇప్పుడే మీరు మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ సంబంధించిన సిలబస్ మొత్తం మీరు ఒక రౌండ్ కోచింగ్ తీసుకున్నట్టయితే ఆ దాని ప్రకారం మీరు ప్రిపేర్ అయితే పక్కా మీకు ప్రిలిమ్స్తో పాటు ఈవెంట్స్ కూడా ఎలాగో ప్రిపేర్ అవుతారు. ఖచ్చితంగా ఈవెంట్స్ వచ్చినప్పుడు అందరు గ్రౌండ్ చుట్టూతోనే తిరుగుతారు. గ్రౌండ్లో విపరీతమైన ప్రాక్టీస్ చేసి ఈవెంట్స్ను కూడా ఖచ్చితంగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరైతే ఎగ్జామ్ మీద అయితే ఫోకస్ చేయండి. ఇప్పటి నుంచి అయితే సిలబస్ని చాప్టర్ల వైజ్గా టాపిక్ వైజ్గా మీరు కవర్ చేస్తూ ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీకు బెనిఫిట్ ఉంటుంది. అలాగే మనకి ఈ నోటిఫికేషన్ అనేది అసలు ప్రభుత్వం రిలీజ్ చేస్తుందా లేదా అనేది చిన్నపాటి డౌట్ ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి మనకి నోటిఫికేషన్ వస్తుంది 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 అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అలాగే గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ప్రకారం జాబ్ ఫస్ట్ ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో ఎప్పుడో మనకి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే రావాలి. కాకపోతే నోటిఫికేషన్ అయితే డిలే అయింది. డ్యూ టు కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల కా ప్రభుత్వానికి సంబంధించిన విషయాల వల్ల మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాలేదు. అలాగే చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా కొన్ని విషయాలు అయితే గవర్నమెంట్ సంబంధించిన విషయాలు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో వీటన్నింటినీ సవరించుకొని గవర్నమెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఆచితూచి కొంచెం మినిమం ఒక తక్కువలో తక్కువ మనకి జనవరిలో అయితే నోటిఫికేషన్ వస్తుందని నేను అంచనా వేసుకుంటున్నాను. మేబీ ఈ లోపలే నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఖచ్చితంగా జనవరిలో అయితే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సంక్రాంతి వరకు అయితే ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఇది మా గెస్సింగ్ మాత్రమే. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కనుక గవర్నమెంట్ ప్రకారం చూసుకుంటే మనకి పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ పంచాయతీ ఎలక్షన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కాకముందనే ఈ కానిస్టేబుల్ ఎగ్జామ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే దానికి గవర్నమెంట్కి ఎటువంటి భారం ఉండదన్నమాట. అదే పంచాయతీ ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రిలీజ్ చేయడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా పంచాయతీ ఎలక్షన్ రిజల్ట్ తర్వాతనే నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ విషయాన్ని కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మ్యాక్సిమం జనవరి వరకు అయితే నోటిఫికేషన్ ఇస్తుందని చెప్పేసి అయితే నేను భావిస్తున్నా. ఇంకేమైనా డిలే అయితే అవ్వచ్చు, ఏదో ఒక నెల రోజులు ముందు అయితే వచ్చినా రావచ్చు నోటిఫికేషన్ గురించి. ఎగ్జామ్ మాత్రం నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోని ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. Thank you friends.